Google search. ప్రస్తుత టెక్నాలజీ యుగంలో మన బంధువులు, స్నేహితులతో పాటు రోజు మనతో ప్రయాణం చేస్తున్న వారు ఎవరైనా ఉన్నారు అంటే అది ఇంటర్నెట్, google అని చెప్పొచ్చు. అవును, ఈ రోజుల్లో ఇంటర్నెట్ ఉపయోగించని వారు లేరు. ముఖ్యంగా ఫోన్లో మొబైల్ డేటా ఉంటే చాలు, ఏదో ఒక విషయం రోజుకొక్కసారైనా గూగుల్లో వెతకని వారు ఉండరు. అయితే మంచి విషయాలు, జ్ఞానానికి సంబంధించిన అవసరమైన విషయాలు గూగుల్లో వెతికితే ఓకే, కానీ అంతకు మించి ప్రమాదకరమైన చట్టానికి మించిన విషయాలు కానీ సమాచారం కానీ వెతికితే కటకటాల పాలవడం ఖాయం. మరి భారతీయ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారం ఎలాంటి విషయాలు గూగుల్లో సెర్చ్ చేయకూడదో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇంటర్నెట్లో చిన్నపిల్లలకు సంబంధించిన అశ్లీల చిత్రాలు చూడటం కానీ షేర్ చేయడం కానీ నేరం కింద పరిగణిస్తున్నారు. ఇలా చేయడం చట్ట విరుద్ధం. ఒకవేళ ఎవరైనా ఈ విధంగా ప్రవర్తిస్తే వారి ఐపీ అడ్రస్ పట్టుకుని సైబర్ సెక్యూరిటీ వాళ్ళు వెంటనే ట్రేస్ చేసి తీవ్ర యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. గత కొంతకాలంగా చిన్నారులపై అమానుష అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న తరుణంలో భారత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు భారత పోలీస్ యంత్రాంగం, సైబర్ సెక్యూరిటీ వారు వీరిపై కఠినంగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే గూగుల్లో ప్రపంచానికి, ప్రకృతికి హాని కలిగించే బాంబులు ఎలా తయారు చేయాలి అనే విషయాల కోసం వెతికిన, విషయ పరిజ్ఞానం, అవగాహన కోసం తెలుసుకోవాలని చూసినా నేరంగా పరిగణిస్తున్నారు. మరోవైపు లైంగిక కోరికలు అదుపులో ఉంచుకోకుండా ప్రెగ్నెంట్ అయిన లేడీస్ అబార్షన్ సంబంధించిన విషయాల్ని వైద్యుల్ని, డాక్టర్ని సంప్రదించకుండా సొంతంగా ఎలా చేసుకోవాలనే సమాచారాన్ని గూగుల్లో వెతికినా దీన్ని కూడా నేరపూరితమైన చర్య కిందకే వస్తుంది అంటున్నారు పోలీసులు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, మరోవైపు చాలా మంది ఎన్నో రకాల వీడియోలు రికార్డ్ చేసి ప్రతిరోజు యూట్యూబ్లో, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేస్తుంటారు. కానీ అప్లోడ్ చేసిన వీడియో ఏమాత్రం చట్టవిరుద్ధంగా, అశ్లీలంగా ఉన్నా, హత్యకు ప్రేరేపించే వీడియోలైనా, మతాన్ని రెచ్చగొట్టే విద్వేషకరమైన మాటలతో కూడిన వీడియో అయినా, చట్టానికి లోబడి ఆమోదించగల వీడియో ఏది లేకున్నా సైబర్ సెక్యూరిటీ వారు తక్షణమే డిలీట్ చేస్తారు. అంతేకాకుండా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటూ వివిధ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి నాన్ బెయిలబుల్ వారెంట్ కింద కేసులు పెట్టి జైల్లో వేయడం జరుగుతుంది. కాబట్టి సరదాకైనా చట్టవిరుద్ధమైన పనులు చేయకుండా ఉండటం మంచిది అంటున్నారు పోలీస్ శాఖ వారు. ప్రస్తుతం సాంకేతికంగా ఎన్నో రకాల సైబర్ నేరాలు పెరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కట్టడి చేసేందుకు తగిన రీతిలో సాంకేతికతను పటిష్టపరుస్తూ తప్పు చేస్తున్న వారు ఎవరైనా ఈజీగా పట్టుకునేందుకు సైబర్ సెక్యూరిటీని కఠినంగా, పకడ్బందీగా ఉపయోగిస్తూ ముందుకెళ్తున్నామని అంటున్నారు.